మన ఇండియాలో చాలా మంది స్టూడెంట్స్ యుఎస్ఏ, యూకే వెళ్ళి చదువుకోవాలని, అక్కడే సెటిల్ కావాలని చాలా మంది కలలు కంటూ ఉంటారు. కానీ ఐదో శతాబ్దంలోనే ప్రపంచ దేశాల్లో ఉన్న చాలా మంది విద్యార్థులు ఇండియా వెళ్ళి చదువుకోవాలని, ఇండియాలోనే స్థిరపడాలని కలలు కనేవారు. ఆ విశ్వవిద్యాలయం ఏంటో తెలుసా? అదే నలంద విశ్వవిద్యాలయం. ఐదో శతాబ్దంలో కుమారగుప్తుడు బీహార్లో స్థాపించిన ప్రపంచంలోనే మొట్టమొదటి విశ్వవిద్యాలయం. నలంద అనగా నా ఆలం దా అంటే ధారాళంగా ప్రవహిస్తున్న జ్ఞానం అని అర్థం. నలంద విశ్వవిద్యాలయంలో ఆస్ట్రోనమీ, మ్యాథమెటిక్స్, ఫిలాసఫీ, మెడిసిన్ బోధించేవారు. నలంద విశ్వవిద్యాలయంలో పదివేల మంది విద్యార్థులు, వారికి బోధించేందుకు రెండు వేల మంది గురువులు ఉండేవారు. ఆచార్య నాగార్జునుడు, ధర్మశాల, ధర్మకీర్తి, వసుబంధు, శీలభద్ర వంటి ప్రముఖ గురువులు ఉండేవారు. నలంద యూనివర్సిటీకి China, Japan, Korea, Indonesia, Sri Lanka, Persia, Turkey వివిధ దేశాల నుండి అనేక మంది విద్యార్థులు వచ్చి చదువుకునేవారు. వారికి చదువుతో పాటు భోజన సదుపాయం ఉచితంగా కల్పించేది నలంద విశ్వవిద్యాలయం. వేదాలు, ఉపనిషత్తుల సారాంశం బోధించేవారు. సున్నాను కనుగొన్న ఆర్యభట్ట కూడా నలంద విశ్వవిద్యాలయంలోనే చదువుకున్నారు. దాదాపు ఎనిమిది వందల సంవత్సరాల వరకు ఈ విశ్వవిద్యాలయం లక్షలాది మంది విద్యార్థులకు జ్ఞానాన్ని అందించింది. కానీ పన్నెండవ శతాబ్దంలో అంతుపట్టని వ్యాధి బారిన పడిన బక్తియార్ ఖిల్జీ ఎంతో మంది వైద్యులు చికిత్స చేసినా వ్యాధి నయం కాలేదు. నలంద విశ్వవిద్యాలయంలో ఉన్న రాహుల్ శ్రీభద్ర భూమిపై ఉన్న ప్రతి వ్యాధికి చికిత్స చేయగలడు అని తెలుసుకుని అతన్ని సంప్రదిస్తారు. రాహుల్ శ్రీభద్ర తన ఆయుర్వేదంతో ఆ వ్యాధిని నయం చేస్తాడు. లేవలేని స్థితిలో ఉన్న బక్తియార్ ఖిల్జీ తన వ్యాధి నయం కావడంతో ఆశ్చర్యంతో, అసూయతో, ఈర్ష్యతో ఒక్క రాహుల్ శ్రీభద్ర దగ్గర ఇంత జ్ఞానం ఉంటే నలంద విశ్వవిద్యాలయంలో ఇంకా ఎంత జ్ఞానం ఉందో అని నిద్ర పట్టక పదకొండు వందల తొంభై మూడులో నలందపై దాడి చేసి విద్యార్థులను క్రూరంగా చంపించి విశ్వవిద్యాలయ లైబ్రరీని తగలబెడతాడు. లైబ్రరీ మూడు అంతస్తులలో దాదాపు తొంభై లక్షల పుస్తకాలు మూడు నెలలుగా మండుతూ అగ్నికి ఆహుతి అయ్యింది. భారతదేశం ఎంతో జ్ఞాన సంపదను కోల్పోయింది. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.